దీనికి బిల్లు జిగ్గుమని తగిలింది. మా ఆయన పర్స్కి పని పెడదామని చెప్పి అలా బయట తీసుకొచ్చాను. ఎన్ని రోజులైందో జోబులోంచి పర్స్ తీసి. బ్యాంకాక్ వస్తే మాత్రం మీరు ఇక్కడికి రావడం మర్చిపోవద్దు. డోర్లు బద్దలు కొట్టుకుని వెళ్ళిపోతారు లోపలికి. అబ్బా గోడ కలకలలాడిపోతుంది ఫుట్వేర్ తో. ఇవి చేతులు జారిపోతున్నాయి. ఈ కిటెన్స్ వేసుకొని చూద్దాము ఎలాగుంటాయో. అబ్బాయి ఎంత క్యూట్గా ఉన్నాయో, స్టైలిష్ అండ్ కంఫర్టబుల్ గా. ఇవన్నీ ఫ్రెంచ్ ల్యాంబ్ స్కిన్ తో తయారు చేసినవి. ఇదిగో ఇక్కడ కూడా బోల్డన్ని కలర్స్ ఉన్నాయి, మనకి ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవడమే. అబ్బా కాలికి రంగు అదిరిపోయింది, ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో. ఈ బ్యాలెట్ ఫ్లాట్స్ అయితే మనం ఎలా ఉంచితే అలా వంగిపోతాయి. ఈ లెదర్స్ లో ఏదో ఒకటి సెలెక్ట్ చేద్దాము. నాకైతే ఇది తెగ నచ్చింది. వీటిలో ఏ డిజైన్ నచ్చిందో చూసుకొని మన సైజ్ కస్టమైజ్ చేయించుకుందాం. వరుస వరుస అంతా ఇవే లైన్ గా పేర్చుకెళ్ళిపోయారు. బుడ్డమ్మ ఈ తెల్ల బూట్లు వదలట్లేదు, తెగ నచ్చేసేయట. మన బుడ్డోడికి ఏం కొనట్లేదని కుర్చీలో కలిసిపోయాడు. ఇందాకటి నుంచి ఏటబ్బా ఈ అడుగునేమో మెరిసిపోతున్నాయి అనుకుంటే ఇదిగో ఇవి పార్టీ వేర్ అదిరిపోతాయి. దగదగ మన డైమండ్స్ లో మెరిసిపోతున్నాయి. ఇందులో మన బుడ్డోడి సైజ్ లేవంట, ఆర్డర్ పెడదాము సేమ్ ఇలాంటివి. ఇవేవో వెరైటీగా ఉన్నాయే. మనోడు వాళ్ళ డాడీకి ఏదో షూ సెలెక్ట్ చేశాడు. ఈలోగా మనం ఇవి ప్యాక్ చేద్దాం. ఇది మంచిగా మెరుస్తుంది, దీనికి పెడదామా లేకపోతే దీనికి పెడదామా? ఈ బ్లాక్ హీల్స్ చూసేదానికన్నా వేసుకుంటేనే చాలా అందంగా ఉంటాయి. వీటితో ఎంత ఇరగబడిపోయినా పర్లేదు, స్లిప్ అవ్వం. ఈయన బ్రౌన్ షూస్ బ్రౌన్ షూస్ అన్నారు, ఇవి చూడలేదు కదా. ఈ లోఫర్స్ అయితే మెత్తని దూది ముక్కలే, ఇలా వేసుకుని వాళ్ళకి ఇప్పియచ్చు ఈజీగా. ಇಲ್ಲಿ పింక్ లో సైజ్ తీపిద్దాం. మన బుడ్డోడు షూ మీద రొనాల్డో అని రాయమన్నాడంట. ఈ బ్రాండ్ పేరు బ్లాక్ బి అని, పక్కా పాపులర్ థాయ్ బ్రాండ్. ఇప్పుడు వెళ్ళబోయే ట్రిప్ కి అదిరిపోయే ఫుట్వేర్ దొరికిసిందో.